హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai blessings for you channel. నేను మీ హిమ. యాక్చువల్గా నేను ఈ వీడియోలో రీడింగ్ చేయట్లేదండి. నేను జస్ట్ ఒక చాలామంది కామెంట్స్లో ఒక పర్సన్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు కార్మిక్ రిలేషన్, కార్మిక్ బాండ్కి అలాగే twin flames బాండ్కి. సో దాని గురించి నేను చాలా తక్కువ అంటే ఎగ్జాంపుల్తో సహా మీకు చాలా బాగా అర్థమయ్యేలాగా నార్మల్ రెగ్యులర్ ఎగ్జాంపుల్స్ చెప్తానన్నమాట. నేనేమి twin flames గురించి దాని స్టేజెస్ కానీ అది అవన్నీ చెప్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో నేను ఆ క్యారెక్టరిస్టిక్స్, ఆ twin flames అయితే ఎలాంటి క్యారెక్టర్స్ ఉంటాయి, మీ లైఫ్ ఎలా ఉంటుంది, దాన్ని ఎవరు చూస్ చేసుకోవాలి, అలాగే ఆ ట్విన్ ఫ్లేమ్ని మీరు చూస్ చేసుకుంటే మీకు ఎలాంటి యూజెస్ ఉంటాయి, సో దాని గురించి నేను చాలా తక్కువగా డిస్క్రైబ్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బట్ ఇది మాత్రము ఇన్ కేస్ మీకు కన్ఫ్యూజన్లో ఉన్నారు అంటే మీకు అందరికీ ఐడియా తెలిసి ఉంటుంది. Twin flames అంటే ఒకటే సోల్, బట్ రెండు ఎమర్జ్ అయ్యి రెండు బాడీస్లో వెళ్తాయి అన్నమాట. అంటే సోల్ ఒకటే, బట్ డిఫరెన్షియేట్ అంటే ఒక్కొక్కటి సపరేట్గా ఒక్కొక్క టూ సపరేట్ బాడీస్లో వెళ్తాయి. అది కార్మిక్ బాండ్ అంటే టూ సపరేట్ మనుషులు ఉంటారు, బట్ మనం పూర్వజన్మలో ఒక కర్మ పెండింగ్ ఉంటే సో అది తీర్చుకోవటానికి మనము అంటే ఎక్కువ కార్మిక్ బాండ్లో మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. బట్ ఎక్కువగా బ్యాడ్ కర్మ ఉన్నప్పుడు మనం దాని నుంచి సఫర్ అవుతాం అన్నమాట. కార్మిక్లో మంచిది ఉంటుంది, చెడ్డది ఉంటుంది. సో చెడ్డ బాండ్లో, రాంగ్ బాండ్లో ఉన్నప్పుడు మనం సఫర్ అవుతాము రిలేషన్లో. అది not only అది ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్ మాత్రమే, లవర్స్ మాత్రమే అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఫ్యామిలీలో, మీ ఫ్యామిలీలో ఏ రిలేషన్ అయినా అయి ఉండొచ్చు అనమాట. మీ ఫాదర్, మీ మదర్, మీ సిస్టరు, లేదు అంటే మీ లవరు, లేదు అంటే మీ సన్, మీ డాటర్, ఎవరైనా కూడా కార్మిక్ బాండ్లో నుంచి పుడతారు. సోల్ మేట్స్ కూడా కార్మిక్ అని దాంట్లో మళ్ళీ స్టెప్స్ ఉంటాయి. నేను దాని గురించి కూడా డిఫరెన్స్, ఇది మీరు నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్ కాదు, మీకు జస్ట్ తెలుసుకోవాలి. లైఫ్లో రాంగ్ స్టెప్ తీసుకోకూడదు అంటే జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, రాంగ్ స్టెప్ తీసుకోకూడదు అనేది. సో ఇది మీ లైఫ్కి ఇంపార్టెంట్ కాబట్టి నేను కొంచెము మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అనుకుంటున్నాను. సోల్ మేట్స్ అంటే సిమిలర్ క్వాలిటీస్ అన్నమాట. మీలో మీరు ఎలాంటి ఉద్దేశాలు ఉంటాయో మీ పర్సన్కి కూడా అలాంటి బిలీఫ్స్ ఉంటాయన్నమాట. మీరు స్పిరిచువల్ పర్సన్ అంటే మీ పర్సన్ కూడా స్పిరిచువల్ పర్సన్, మీరు లాజికల్ పర్సన్ అంటే మీ పర్సన్ కూడా లాజికల్ పర్సన్. సో అలాగా చాలా వరకు కలుస్తాయన్నమాట. అప్పుడు మీ లైఫ్ చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. మీ గురించి మీ సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉంటారు. ఎలా చెప్పాలి అంటే మీరు తిట్టినా ఒకవేళ మీ ఎమోషన్స్ని అర్థం చేసుకుంటారు. మీరు ఒకవేళ హర్ట్ అయ్యి లేకుంటే ఏదో కోపంలో ఆవేశంలో ఏదో అన్నారనుకో, మీ పర్సన్ మిమ్మల్ని పాయింట్అవుట్ చేయరనమాట. ఓకే, నేను కూడా ఇలాగే అలా ఎమోషనల్ అయిపోతాను, సో నాకు కోపం వస్తుంది, సో ఇలాంటి స్టేజ్లో ఆపుకోలేను నేను, సో నా పర్సన్ కూడా అలాగే, సో అలా అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట సోల్ మేట్స్ అంటే. సో సిమిలర్ క్వాలిటీస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా మీ ఫ్రెండ్ జోన్లో ఉండొచ్చు, మీకు పరిచయం అయితే ఈజీగా తెలిసిపోతుంది. సో మిమ్మల్ని ఎక్కువగా ఎవరైతే అర్థం చేసుకుంటారో పొసెసివ్గా అయితే ఉండరు, సోల్ మేట్స్ పొసెసివ్గా ఉండరు. బట్ మీరు ఇంకో అంటే లైట్ చిన్న పొసెసివ్నెస్ ఉంటుంది కానీ మీరు అన్నిట్లో రిస్ట్రిక్ట్స్ అయితే చేయరు సోల్ మేట్స్. ఓకే, కార్మిక్లో మెయిన్ ప్రాబ్లం అదే అనమాట, ఎక్కువ పొసెసివ్నెస్ ఉంటుంది, మీరు గ్రో అవుతున్నా చూడలేరు, మిమ్మల్ని ఎక్కువగా రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు కార్మిక్ బాండ్లో. సో ఇప్పుడు మన ప్రాబ్లము సోల్ మేట్స్ అయితే కాదు, ఇప్పుడు మన ప్రాబ్లము ట్విన్ ఫ్లేమ్స్కి కార్మిక్ బాండ్స్కి డిఫరెన్స్. ఓకే, ట్విన్ ఫ్లేమ్ ఏంటి అంటే ట్విన్ ఫ్లేమ్ బాండ్లో మీకు ఆల్రెడీ చెప్పాను, ఒక సోల్ 2 పర్సన్స్ అని. ఇందులో చాలామంది చేజింగ్ రన్నింగ్ అనేది ఆలోచిస్తూనే twin flames అనేసి అనుకుంటున్నారు. నో అండి, అలా అయితే కాదు. ట్విన్ ఫ్లేమ్స్లో చేజింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ చేజింగ్ అనేది ఉంటే అది ఫెమినైన్, అది ఒక ఫెమినైన్ క్యారెక్టర్ ఉన్న పర్సన్, అది మేల్ అవ్వచ్చు ఫీమేల్ అవ్వచ్చు. ఫెమినైన్ క్యారెక్టర్ ఉన్న పర్సన్ ఎలా ఉంటుంది అంటే ఆ పర్సన్ నాకు కావాలి, ఆ పర్సన్ లేకపోతే నా లైఫ్ లేదు అన్న విధంగా ఎమోషనల్గా ఎవరైతే ఎమోషనల్ పర్సన్సో వాళ్ళు మొండిగా అతనే కావాలి ఆమె కావాలి అని ఉంటారనమాట. దోస్ అంటే అలా ఉంటారు, కానీ వాళ్ళని ఎక్కువగా చేజ్ చెయ్యరు. ఫెమినైన్ అన్న మాస్కులైనా ఎక్కువగా చేజ్ అయితే చెయ్యరు. వచ్చి మీరే కావాలి, మీరు లేకపోతే నా లైఫ్ లేదు అన్నట్లు బిహేవ్ అయితే అస్సలు చేయరు. మీరు యాక్సెప్ట్ చేయలేదు అంటే they will అంటే వాళ్ళు వెలికి వెళ్ళిపోతారు, వాళ్ళు ఇంకా చేజ్ చెయ్యరు. They will understand అనమాట. సో అది నార్మల్గా వాళ్ళ లవ్ అయితే చాలా ఉంటుంది. ఇంకా మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడినంతగా ఇంకెవరు లవ్ చేయరు. సో ప్రేమ అయితే ఉంటుంది, బట్ మిమ్మల్ని ఎక్కువగా డిస్టర్బ్ అయితే చేయరు. సో అది నేను ఇందులో చెప్పాలి అనుకుంటున్నాను. సో మీరు నిజంగా twin flames అనేది ఫీల్ అయిపోతూ ఉంటే మీకు ఫస్ట్ మీ పర్సన్ని ఇష్టపడటం కన్నా మీ self love is important in twin flames. Me self లవ్లో మీరు ఉంటే మాత్రం మీ ట్విన్ ఫ్లేమ్ మీకు అట్రాక్ట్ అవుతారు. సో బట్ అది కార్మిక్లో ఉండదన్నమాట. మీకు సెల్ఫ్ లవ్ మీరు మీ సెల్ఫ్ లవ్లో ఉంటే మీ Karmic పార్ట్నరు ఒకవేళ మిమ్మల్ని చూసి మీరు బాగున్నారు అంటూ మీ దగ్గరికి మిమ్మల్ని ఇంకా డిప్రెస్ చేయటానికి వస్తారేమో కానీ మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి అయితే రారనమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని పోగొట్టుకున్న తర్వాత వాళ్ళలో లేని దానికోసము మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని చేజ్ చేస్తారు, మీతో ఉండాలని ట్రై చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని బ్యాక్ స్టెప్ చేస్తారు. Karmic రిలేషన్షిప్ అలా ఉంటాయి. బట్ ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్లో అయితే అలా ఉండదన్నమాట. మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే వాళ్ళు మీ గ్రోత్ని ఇష్టపడతారు, మిమ్మల్ని చూసి ఇష్టపడతారు. కానీ మీతో ఉండాలి అంటే మీరు ఒప్పుకుంటేనే మీతో ఉంటారు, లేకపోతే మీతో ఉండరు. అలాగే ఇంకా ఇందులో నుంచి నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, జస్ట్ క్యారెక్టరిస్టిక్స్కి వస్తే ఒక ఫెమినైన్ క్యారెక్టర్ అనేది చిన్నప్పటి నుంచి ఒక టామ్ బాయ్ లాగా పెరుగుతుందన్నమాట. టామ్ బాయ్ అంటే మళ్ళీ బోల్డ్గా అబ్బాయి లాగా అని కాదు, కానీ లైక్ జస్ట్ ఒక నార్మల్ అమ్మాయిలో ఉండే ఒక క్యారెక్టర్స్ అనమాట. అందంగా ఉండాలి, బాగా రెడీ అవ్వాలి, ఎంజాయ్ చేయాలి అనే విధంగా పెరగదు. ఒక సర్టైన్ టైప్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీస్తోనే తను లైఫ్ అనేది సాగిపోతూ ఉంటుంది. సో తనకి లవ్ మీద తర్వాత ప్రేమ దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ నమ్మకం ఉండదు. ఎదుటి వ్యక్తి మీద అంత డిపెండ్ అయ్యి ఉండకూడదు అనే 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 టైప్లో పెరుగుతుందన్నమాట ఒక feminine characteristics of a twin flame. So వాళ్ళకి ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి, కానీ వాళ్ళ మీద వాళ్ళకి బలం ఎక్కువ, స్ట్రెంగ్త్ ఎక్కువ. సో వాళ్ళకి ఒక ఇన్ట్యూషన్ పవర్ ఉంటుంది. They are strong people అనమాట. సో వాళ్ళు ఎలా అయినా బ్రతికేస్తారు. సో అలాంటి పీపుల్ ఫెమినైన్ క్యారెక్టర్స్ ట్విన్ ఫ్లేమ్స్లో ఉంటారనమాట. సో మాస్కులిన్ క్యారెక్టర్స్కి వస్తే వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఒక ఇన్సెక్యూరిటీస్తోనే పెరుగుతారు. కానీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఫ్రీగా ఉండాలి, వాళ్ళు కొంచెం ఎలా లాజికల్గా ఉంటారనమాట, ఎమోషనల్గా ఉండరు. ఇన్సెక్యూరిటీస్ ఎందుకు అంటే వాళ్ళకు వాళ్ళ మీద నమ్మకం తక్కువ, వాళ్ళకు వాళ్ళ మీద నమ్మకం తక్కువ అనమాట. వాళ్ళకు ఏదనుకున్నా అవి జరగవు. సో డివైన్ ఎందుకు, దేవుడి మీద కోపం, వాళ్ళకు ఒక రకమైన ఇన్సెక్యూరిటీస్ ఎందుకు అంటే సంథింగ్ వాళ్ళకు కాలం ఎప్పుడు అనుకూలంగా ఉండదు, ఏదైనా కూడా తొందరగా డౌన్ఫాల్ ఎక్కువ చూస్తుంటారు. ఫెమినైన్ క్యారెక్టర్స్ డౌన్ఫాల్ చూస్తుంటారు, కానీ వాళ్ళకి ఒక గాడ్ అనేది వాళ్ళ వెనుక ఉండు వాళ్ళు నడిపిస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం అయ్యేలాగా వాళ్ళు గాడ్ వాళ్ళకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో అందుకనే సో మాస్కులిన్ క్యారెక్టర్స్కి లాజికల్గా ఉంటారు కదా, సో వాళ్ళకి ఎక్కువగా ఎమోషనల్ లెస్ కాబట్టి వాళ్ళు తొందరగా ఈ ఫెమినైన్ క్యారెక్టర్కి అట్రాక్ట్ అయిపోతారు. ఎందుకంటే ఇద్దరు ఇన్సెక్యూరిటీసే ఉంటారు కాబట్టి ఆ ఇన్సెక్యూరిటీస్ వలన ఇద్దరికి ఒకరినొకరు చాలా నచ్చుతారనమాట. సో పూర్తిగా డిఫరెంట్ వేస్ ఆఫ్ ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి. కానీ ఈ ఫెమినైన్ పర్సన్ ఈ మాస్కులిన్కి బాగా నచ్చేస్తుంది. ఎందుకంటే she is always helping him. తను ఎలాంటిదంటే ఎమోషనల్ సపోర్ట్ ఇస్తుంది. తను తనకి ఏది మిస్ అవుతున్నాడో ఆ పర్సన్, సో ఈ పర్సన్ ఇస్తుంది. సో ఈమె ఏది మిస్ అవుతుందో అది ఆ పర్సన్ ఇస్తారు. సో ఈమెకు కావాల్సిండేది ఈమె దగ్గర లేదు, అతని దగ్గర ఉంది. అతనికి కావాల్సినది అతని దగ్గర లేదు, ఈమె దగ్గర ఉంది. సో ఆ విధంగా వాళ్ళకి ఇద్దరికిద్దరు నచ్చుతారు. సేమ్ క్యారెక్టర్స్ ఉండవు, బట్ ఎవరి దగ్గర ఏది మిస్ అవుతుందో, ఏ మిస్ అవుతూ ఉంటాయో అవి ఉంటాయి అన్నమాట. సో అందుకే వాళ్ళిద్దరూ మ్యాచ్ అవుతారు. అండ్ వీళ్ళు కలవక ముందు వాళ్ళు ఎలా అయినా ఉండొచ్చు. లైక్ ఎంతమందితో అన్నా తిరుగుతారో, లేకపోతే ఎవరైనా ఇష్టపడి ఉంటారో, లేకపోతే ఏదైనా పాస్ట్ డ్రామాస్ ఉంటాయో అవన్నీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, based on that person situation. ఒక పర్సన్ పెరిగిన సిచ్యుయేషన్ని బట్టి స్టోరీ ఉంటుందండి. సో అందుకని ఇలాగే ఉండాలని కాదు, బట్ పర్సన్ పెరిగిన సిచ్యుయేషన్ని బట్టి స్టోరీ ఉంటుంది. సోల్మేట్స్ అనేవాళ్ళు సేమ్ సిమిలర్ క్యారెక్టర్స్ ఉండొచ్చు, కానీ Twin flames అనేవాళ్ళు సిమిలర్ క్యారెక్టర్స్ ఉండాలి అని అయితే ఉండదు. కానీ సేమ్ కొన్ని ఒక ట్రాజెడీస్ ఉంటాయి, బట్ సిమిలర్ ట్రాజెడీస్ ఉండవు అనమాట. సిమిలర్ ట్రాజెడీస్ అయితే ఉండవు. ఒకరి నుంచి ఒకరు చూసి ఇన్స్పైర్ అవుతారనమాట. అలాంటి స్టోరీస్ ఉంటాయి. సో అందుకని వీళ్ళు ఈ విధంగా ఇష్టపడతారు ఒకరినొకరు. ఇంకా మీరు చూస్తూ ఉంటే కార్మిక్ బాండ్లో మేబీ వాళ్ళు ఒకరిని స్టార్టింగ్లో ఏదో ఒక ఫోర్స్, ఏదో మన పాస్ట్ లైఫ్ కర్మ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళొచ్చు. అంటే కాలం అనేది మనము వాళ్ళని అప్రోచ్ అయ్యేలాగా చేస్తుంది, ఒక కర్మ అనేది ఉంటే. సో అలా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు మనకు చాలా ఇష్టము, ఏదో జన్మలో తెలిసింది, నాకు ముందు నుంచే తెలుసు. సో Twin flamesలో కూడా ఇలా ఉంటారు, బట్ కార్మిక్ బాండ్లో కూడా సేమ్ ఇలాంటి స్టేజెసే ఉంటాయి. నాకు ముందు నుంచే తెలుసేమో ఇతను, నాకు నా పార్ట్నర్ ఇది అని ఒక తను కలిసినప్పుడు ఆ సంతోషం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది. సో అన్నీ ఇంకా చెప్పనవసరం లేదు, అలా ఇష్టము అన్నీ పెరిగిపోతాయి. కానీ ఒక పర్టికులర్ స్టేజ్ వచ్చేసరికి కర్మ బాండ్లో ఒకరి మీద ఒకరికి ఇష్టం అనేది ఉండదన్నమాట. తర్వాత స్టార్టింగ్లో చెప్పిన ఏదైనా మాటలు చెప్పినా అవన్నీ అబద్ధంగా మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయ్యి వస్తారు. ఫస్ట్ వాళ్ళు మీ దగ్గర ఏదో ఉంది, దానికోసం మీ దగ్గరికి వస్తారు. లైక్ మీ దగ్గర అందం ఉంది, లేకపోతే మీ దగ్గర తనకి కావాల్సిన మనీ ఉంది, లేకపోతే మీ దగ్గర తనకు కావాల్సిన ఫేమ్ ఉంది. సో ఏదో ఒకటి చూస్ చేసుకొని మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తారు కార్మిక్ బాండ్లో. బట్ మీరు అతని దగ్గరికి వెళ్ళడానికి కారణం ఒకటే కాలం, మీరు చేసుకున్న కర్మ. సో దానివల్ల మీకు రిలేషన్షిప్ ఏర్పడవచ్చు. సో ఆ కర్మ, ఆ కార్మిక్ బాండ్ వల్ల ఆ పర్సన్ మీరు మిమ్మల్ని మిస్ అయితే తనకు అవసరమైనటివి మీ నుంచి ఇంకా అందవు అని తను one by one, one by one అబద్ధాలు చెప్తూనే ఉంటాడు. తను మీ దగ్గరికి ఎందుకు వస్తారు? ఒక పర్టికులర్ రీజన్ వలన. పర్టికులర్ రీజన్ అంటే ఏంది? మీ దగ్గర నుంచి ఏదో మీరు చాలా అందంగా ఉన్నారనో, లేకుంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయనో, లేకుంటే మీ దగ్గర చెప్పాను కదా ఏదో మీ దగ్గర ఉండాల్సిన ఫేము సంథింగ్ ఏదో ఉంది అని మీ దగ్గర అబద్ధాలు చెప్తూ మీతో ఉంటారనమాట. అండ్ మీరు అతన్ని మిస్ కాకూడదని మిమ్మల్ని ఎక్కువగా పొసెసివ్గా చూపిస్తూ వేరే వాళ్ళని ఎవరితో మాట్లాడనివ్వరు, మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేస్తారనమాట, మిమ్మల్ని గ్రో అవ్వనివ్వరు. మీరు గ్రో అయితే మీరు ఎక్కడ అతన్ని తెలుసుకుంటారు, అతన్ని విడిచేసి వెళ్ళిపోతారు అని మీ లైఫ్ అనేది ఒక హీనంగా అయిపోతుంది. సో కార్మిక్ బాండ్ ఒకవేళ మీకు తెలిసిపోయింది అంటే బ్లేమ్ కూడా మీ మీదకే వేసేసి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సో మిమ్మల్ని విక్టిమైజ్ చేసేస్తారు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు. సో తర్వాత మరి మేబీ మీ దగ్గరికి రావచ్చు, మిమ్మల్ని ఎందుకంటే మరి మీరే కావాలి కదా, మీరే వస్తారేమో అన్న విధంగా వాళ్ళు మిమ్మల్ని అట్లా ట్రాప్ చేయడానికి ట్రై చేస్తారు. సో మరి వాళ్ళు వచ్చి మళ్ళీ బతిమాలుకోను, మళ్ళీ అది ఇదో ఏదో చేసి మీ దగ్గరికి రావాలని ట్రై చేస్తారు. సో కార్మిక్ బాండ్ సేమ్ ఇలాగే ఉండాలని లేదు, బట్ మనుషులు ఎలా ఉంటారు, కర్మ అనేది ఎలా ఉంటుంది. సో మీరు చాలా స్ట్రాంగ్ విలుతో వదులుకుంటే you will be in safe zone అనమాట. సో మీరు సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఇంకా పర్టికులర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కార్మిక్ బాండ్లో ఒక ఉమెన్ అయి ఉంటే బలయ్యేది, ఆమెని చదువుకోనివ్వరండి, చదువుకోనివ్వరు. నువ్వు చదువుకోకూడదు, నేనే చూసుకుంటా నిన్ను అనే విధంగా. స్మాల్ ఎగ్జాంపుల్, ఎక్కడ ఈమె ఎడ్యుకేటెడ్, జాబు అవన్నీ చేసింది అంటే ఎక్కడ ఈ పర్సన్ని మించి వెళ్ళిపోతుంది ఆ విధంగా అనమాట. అలా ఉంటారు కార్మిక్ బాండ్లో అబ్బాయిలు ఇలా ఉంటారు. ఓకే, రివర్స్లో అమ్మాయిలు కూడా ఉండొచ్చేమో, నాకు అంత ఐడియా లేదు. ఓకే, ఇప్పుడు ట్విన్ ఫ్లేమ్స్లో చూస్తే కార్మిక్ బాండ్లో అబ్బాయిలు అలా ఉంటారు కదా. ఇప్పుడు ట్విన్ ఫ్లేమ్స్లో చూస్తే అబ్బాయిలు అమ్మాయిని ఎంకరేజ్ చేస్తారండి. మీరు ఎడ్యుకేటెడ్, మీరు చాలా బలంగా ఉండాలి, నేను లేకపోయినా కూడా మీరు మీ ఓన్గా ఉండాలి. సో అంటే మీరు అంటే వాళ్ళకు ట్విన్ ఫ్లేమ్స్లో మాస్కులిన్కి ఎక్కువగా నమ్మకం ఉండదండి. అంటే నమ్మకం ఉండదు అంటే మ్యారేజ్ చేసుకుంటాను అనో, లేకపోతే ఏదో వాళ్ళు ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకు లాజికల్ పర్సన్స్ కదా, ఎమోషనల్ ఉన్నాయి అన్నీ లోపలే ఉంటాయి. మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడినంతగా ఇంకెవ్వరు ఇష్టపడరు. I'm saying truly, మిమ్మల్ని మీ ట్విన్ ఫ్లేమ్ ఇష్టపడినంతగా ఇంకెవ్వరు ఇష్టపడరు, ఈవెన్ మీ పేరెంట్స్ కూడా. ఎందుకంటే మీ సోలే కాబట్టి. సో వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి they feel like society ఒప్పుకోదు. మేబీ క్యాస్ట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మేబీ ఏజ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మేబీ మేబీ తను ఆ పొజిషన్లో లేకపోవచ్చు. సో ఏదో ఒక లేకుంటే ఫినాన్స్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు, ఏదో ఒక ప్రాబ్లం ఉండొచ్చు అనమాట. సో అందుకని తను మిమ్మల్ని ఎలా మోటివేట్ చేస్తారంటే మీ గ్రోత్కి, మీ పర్సనల్ గ్రోత్కి మోటివేట్ చేస్తారనమాట. కానీ వాళ్ళు ఏదైనా ఫాల్స్ ప్రామిసెస్ చేయరు. కానీ వాళ్ళు ఏదైనా ప్రామిసెస్ చేస్తే ఏమవుతుంది చెప్పాలా? మీతో అదే మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళు ఏదైనా ప్రామిసెస్ చేస్తే అది వాళ్ళు నెరవేర్చుకోలేని విధంగా అయిపోతుందన్నమాట. లేకుంటే ఫర్ స్మాల్ ఎగ్జాంపుల్, నేను ఈ టైంకి నీ బర్త్డేకి ఇప్పుడు వస్తాను అని చెప్పాను అని నేను మీకు చెప్పాను అనుకోండి. బట్ మీ కరెక్ట్గా మీ బర్త్డే వచ్చేటప్పటికి మీరు సంథింగ్ ఏదో కాలం అనేది ఎలా ఆడుకుంటుంది అంటే you will forget about her birthday అనమాట. ఆమె బర్త్డేని మర్చిపోతారు. మీరు సంథింగ్ ఏదో మీ ఇంపార్టెంట్ వర్క్లో పడిపోతారనమాట. సో మీకు ఇష్టమే, బట్ ఆ పర్టికులర్ టైంలో మీకు చాలా ఇంపార్టెంట్ వర్క్ వచ్చి ఉంటుంది. సో అలాగా ఒక్కసారి కాదు, మల్టిపుల్ టైమ్స్ జరుగుతుంది, అది ఒక్కసారి కాదు. సో మీరిద్దరికి ఆ క్లాషెస్ వలన మీరు ఏమనుకుంటారు, మీకు ఇష్టం ఉండదు, సో ఇది జస్ట్ నార్మల్లే, ఇది జస్ట్ నార్మల్ థింగే. సో ఆ విధంగా మీరిద్దరూ విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అలా చేసేది కూడా థర్డ్ పర్సన్స్ ఉంటారు. ఒకవేళ మ్యారేజ్ అయిన పర్సన్స్ అయినా కూడా, మ్యారేజ్ పర్సన్స్లో కూడా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అనమాట. ఏదన్నా ప్రామిస్ చేస్తారు వాళ్ళు, ప్రామిస్ చేసేదానికి నిలబెట్టుకోవాలి అని చూస్తారు, కానీ నిలబెట్టుకోవడానికి కాలం సహకరించదు. ఎన్నో టెస్ట్ పెడుతుంది. ఇప్పుడు టెస్ట్ ఎలా పెడుతుందంటే చిన్న చిన్న ప్రామిసెస్ ఏమన్నా మీకు ప్రూవ్ చేయొచ్చేమో, మీ నిజం అవ్వడానికి వాళ్ళు చేయగలరేమో. కానీ ఇప్పుడు ఒక పర్సన్ బాగా చిన్నప్పటి నుంచి మనకి ఎలా యూనిట్ టెస్టెస్ ఉండేటివి, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్లీ అలా టెస్టెస్ ఉండేటివి కదా. సో మనము బాగా పర్ఫామ్ చేస్తున్నామంటే యూనిట్ టెస్ట్ బాగా తెచ్చుకున్నామంటే మళ్ళీ క్వార్టర్లీ టెస్ట్ రాస్తాం. క్వార్టర్లీ టెస్ట్లో కూడా మళ్ళీ బాగా అవి కొంచెం యూనిట్ టెస్ట్ కన్నా క్వార్టర్లీ కొంచెం హార్డ్గా ఉంటాయి. సో అది కూడా బాగా రాసామంటే మనకు మన టీచర్స్ ఓకే ఇతను చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు అనుకుంటారు. కొంచెం హార్డ్, మళ్ళీ కొంచెం హార్డ్ క్వశ్చన్స్ ఇచ్చారనుకో, మనం ఇంకా బాగా రాయాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అందులో కూడా బాగా రావాలని. బట్ మీరు ఆ క్వశ్చన్స్ హార్డ్గా ఉండేటివి ప్రాక్టీస్ చేయకోకుండా హాఫ్ ఇయర్లీలో లేకపోతే యాన్యువల్లీలో మీరు సరిగ్గా మార్క్స్ తెచ్చుకోలేదు. సో మీరు అవన్నీ ఈజీగా ఉన్నాయి కదా, ఇవి కూడా ఈజీగానే ఉంటాయిలే అంటే ఒక్కొక్క ఎగ్జామ్ లెవెల్ ఒక్కొక్క ఎగ్జామ్ లాగా ఉంటుంది. గేమే అనుకోండి, లెవెల్స్ లెవెల్స్ దాటుతూ ఉంటే దాని టఫ్నెస్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. సో మీరు సో Twin Flamesలో అనవసరంగా ఓన్లీ ప్రామిసెస్ చేస్తారనమాట. ఫాల్స్ ప్రామిసెస్ చేస్తారు, బట్ అవి నిలబెట్టుకోలేకపోతారు. అవి నిలబెట్టుకోలేకపోవడానికి కారణం అది ఒక మీకు అది అందులో కూడా కర్మ ఉంటుంది. కర్మ వల్లనే మీరు మీరు నిలబెట్టుకోలేకపోతారు. సో మీరిద్దరు విడిపోతారు. సో Twin ఫ్లేమ్స్లో ఎక్కువగా మాస్కులిన్కి సొసైటీ పరంగా ఇన్సెక్యూరిటీ ఉంటుందన్నమాట. ఇంకా నేను నా పర్సన్ని చూసుకోగలనా, సెక్యూరిటీ ఇవ్వగలనా అనేది అంటూ వాళ్ళు ఆ విధంగా వాళ్ళు రన్నర్ అయింటారు. ఆ విధంగా వాళ్ళు రన్నర్ అవుతారు. ఫెమినైన్ అండ్ చేజింగ్ ఎలా ఉంటుంది అంటే నువ్వు ఉంటేనే నాకు హ్యాపీనెస్ ఉంటుంది, నువ్వు మాత్రమే ఇష్టము అని ఆ విధంగా చేజర్ అవుతారు. కానీ ఏదో ఒక బ్లండర్ మిస్టేక్ చేసేసి నువ్వు బ్లండర్ మిస్టేక్ చేసేసి నేను ఇలా లేను, నేను తప్పు చేశాను, ఇప్పుడు నువ్వే నాకు కావాలి అన్న విధంగా తప్పు చేశాను అన్న వర్డే ఈ Twin ఫ్లేమ్స్లో ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏది చేసినా కూడా కాన్ఫిడెంట్గా చేస్తారు. వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ని ట్రూగా లవ్ చేస్తారు. They don't cheat their persons. వాళ్ళ పర్సన్స్ని కల్లో కూడా చీట్ చేయరు. అందుకనే మీరు మీ పర్సన్ చీట్ చేస్తున్నారు, ఖచ్చితంగా చీట్ చేస్తున్నారు అని తెలిస్తే they are not your twin flame. వాళ్ళు ఖచ్చితంగా కార్మిక్ బాండే. ఇంకా మీకు చెప్పాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రాధాకృష్ణుల బంధంలో చీట్ అయితే చేయలేదు, కానీ రాధానే కృష్ణుడిని వదులుకుంది. సో రాముడు సీతలో ఇద్దరు ఎవరు చీట్ చేసుకోలేదు. బట్ టైమే, బట్ రాముడు కూడా సీతని వదులుకోలేదు. సో బట్ సొసైటీ పరంగా తను నా దగ్గర ఉంటే I'm not able to rule this kingdom, నేను ఈ కింగ్డమ్ రూల్ చేయలేను అని తను చాలా హర్ట్ అవుతూ ఉండడం తెలుసుకొని తనే వెళ్ళిపోయింది సీత. సో ఈ విధంగా దూరం అయిపోతారు. సో ఇంకా శివ పార్వతుల గురించి అంటే శివుడు అనవసరంగా ఊరికే పార్వతీదేవికి శాపం ఇవ్వలేదు, go and have a birth in the earthly world అని తనని అనవసరంగా అయితే ఇవ్వలేదు. అది కూడా ఏదో కోపంలో తను కరెక్ట్గా ఒక దేవత అయ్యుండి తనకు ఉండాల్సిన క్వాలిటీస్ లేకపోయేసరికి he asked her to do in that way. So ప్రతి ఒక్క దానికి రీజన్ ఉంది అనమాట. సో ఇలా ఉంటుంది Twin ఫ్లేమ్స్కి కార్మిక్ బాండ్స్కి ఇలా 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 ఇలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా Twin flames అనేవాళ్ళు విడిపోయారు అంటే ఒక అర్థం చేసుకొని ఒక కన్విన్సింగ్ హార్ట్తో మేమిద్దరము ఒకరి దగ్గర ఉంటే మేమిద్దరం హ్యాపీగా ఉండకపోవచ్చు అనే ఒక ఇన్సెక్యూరిటీ వెళ్ళిపోతారు. లేకపోతే ఒక డిస్ట్రాక్ట్ అవ్వటానికి వాళ్ళ ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉంటారు తప్ప చీట్ అయితే చేసుకోరు. ఓకే, ఇప్పుడు నేను చెప్పాల్సిన టాపిక్ ఏంటి అంటే Twin flames గురించి మీకు ఆల్రెడీ చెప్పాను కదా.
ఇంతే అండి. ఇంకా దీని గురించి నాకు ఇంకా వేరేటివి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకా ఏ ఎగ్జాంపుల్స్ అయితే ఏమీ దొరకట్లేదు నాకు. మీ అదే మీ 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 Twin flames మిమ్మల్ని ఇష్టపడినంతగా ఎవరు ఇష్టపడరు. That is for sure. మీరు నమ్మచ్చు. మీకు మీ ట్విన్ ఫ్లేమ్ మీద మీకు చాలా నమ్మకం ఉంది అంటే ఖచ్చితంగా అతను మీ ట్విన్ ఫ్లేమే. సో మీ థర్డ్ పార్టీస్ వల్లనే మీరు థర్డ్ పార్టీస్ వల్లనే Twin flames ఎక్కువగా విడిపోతారు అంటే అది ఎలా చెప్పాలంటే మీరు కలుసున్నంత వరకు మీ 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 ఇద్దరి మధ్య ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉండవు. బట్ మీరు ఎప్పుడైతే మీలో ఏదో కొంచెం ఇన్సెక్యూరిటీస్ ఉండి కొంచెం దూరం అయిపోయారు అంటే, స్లైట్గా రన్నింగ్ చేజింగ్ ఫేజ్లో వచ్చారు అంటే, అప్పుడు ఖచ్చితంగా థర్డ్ పార్టీ అనేది ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు. వాళ్ళు వచ్చి మీ మధ్యలో ఏదైనా కొన్ని వాళ్ళు అబద్ధం అయితే చెప్పరు, వాళ్ళు నిజాలే చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ సొసైటీ అలా ఉంది కాబట్టి. సో అది మీరు ఎందుకంటే మీరిద్దరూ ఒకేలాంటి ఆలోచనలని కాదు, మీరిద్దరూ స్ట్రాంగ్ పర్సన్స్, మీరిద్దరికి కొంచెం ఈగో క్లాషెస్ ఉంటాయన్నమాట. మీరిద్దరూ అలా ఉంటారు కాబట్టి ఒకరినొకరు అప్రూవ్ చేసుకోరు. ఎప్పుడైతే మీరు ఆ ఈగో అనేది వెళ్ళిపోతుందో అప్పుడు మీ ఇద్దరికీ జరగాలన్నమాట. అప్పుడు మీ ఇద్దరికీ ఈగో అనేది లేదు. అప్పుడు మీరు correct point of time to reunion అని అనమాట. మీరిద్దరూ ఒకేలాంటి బ్యాలెన్స్డ్గా ఉండాలి. Twin flames బ్యాలెన్స్డ్గా ఉండరండి. ఇప్పుడు చూడండి, నేను ఒక యాపిల్ కట్ చేశాను. యాపిల్ కట్ చేసిన తర్వాత నేను ఒక యాపిల్ని హాఫ్గా కట్ చేసిన తర్వాత ఇట్లా నిలబెడితే నిలబడదు. అదే ఇంకొకటి హాఫ్గా కట్ చేసి నిలబెట్టినా నిలబెడదు. అదే రెండింటిని ఒక మళ్ళీ కొంచెం అట్లా ప్లాస్టర్తో ఇట్లా అతికించి అప్పుడు స్టెబుల్గా పెడితే అప్పుడు నిలబడుతుంది. సో వాళ్ళిద్దరూ బ్యాలెన్స్డ్గా ఉంటేనే నిలబడుతుంది. కానీ వాళ్ళిద్దరు బ్యాలెన్స్డ్గా కాకుండా దూరం దూరంగా మిస్అండర్స్టాండింగ్స్తో ఉంటే అది జరగదనమాట. సో ఇద్దరు బ్యాలెన్స్డ్గా ఉంటేనే వాళ్ళు కలిసి ఉండగలరు. లేదంటే it is very tough to be with twin flame. అందుకనే ట్విన్ ఫ్లేమ్తో ఉండడం చాలా కష్టము. ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ట్విన్ ఫ్లేమ్తో జర్నీ నేను చాలా కష్టము, ఎందుకు మీరు ఆ Twin flames మైండ్ జోలికే వెళ్ళకూడదు అని నేను ఎందుకు అంటున్నానంటే, ఒక Twin flames అనేది ఎగ్జామ్స్ అనేది ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే, మీకు గవర్నమెంట్ జాబ్ రావాలి అని మీకు చాలా గవర్నమెంట్ జాబ్ వస్తే మీకు బెటర్గా ఉంటుంది, సెక్యూర్డ్గా ఉంటుంది అని ఫీల్ అవుతారు కదా. కానీ దానికోసం ఎంత హార్డ్ వర్క్ చేయాలి అంటే ఇంకా దానికోసం మీరు చాలా హార్డ్ వర్క్ చేయాలన్నమాట. దానికి మామూలుగా పోటీ ఉండదు, దానికి మామూలు కాంపిటీషన్ ఉండదు. మీరు హార్డ్ వర్క్ చేయాలి, మీరు ఇంటెలిజెంట్ పర్సన్స్ అయి ఉండాలి, మీకు చాలా కాన్సన్ట్రేషన్ ఉండాలి. సో అదే ఆ ట్విన్ ఫ్లేమ్స్లో ఆ గవర్నమెంట్ జాబ్లో ఒక the best position అనమాట. The best position అంటే ఒక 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 డిస్ట్రిక్ట్కి లేకపోతే ఒక స్టేట్కి, సో the main ఒక మేజర్ లాగా, ఒక కలెక్టర్ లాగా, ఒక the main person అనమాట. అలాంటి స్టేజ్ twin flames కలిసి ఉండాలి అంటే సో అలాంటి బెస్ట్ పొజిషన్ అది. అంత బెస్ట్ పొజిషన్కి వెళ్ళాలంటే మనం అంత బెస్ట్గా ఉండాలి. మనం అంత బెస్ట్గా ఉండాలి అంటే మీరు ఆలోచించండి, మనం ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి. మనం అంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనం ట్విన్ ఫ్లేమ్తో కలిసి జీవించడానికి we are eligible. So అది సోల్మేట్స్తో అంటే ఏదో ఒకటి, ఏదో ప్రైవేట్ జాబ్ నీ తాహతకు తగినట్లు. సో ఎలా అయినా నువ్వు బతికేయగలవు మీ సోల్మేట్తో, అలా అనమాట. మీ సోల్మేట్తో అలా బతికేయగలవు. కార్మిక్ బాండ్ అంటే ఇంకా నువ్వు ఎంత చేస్తున్నా అక్కడ నుంచి మీకు ఉపయోగం ఉండదు. అది వదిలేసి ఇంకోటి చూసుకుంటే తప్ప నీకు అక్కడ నుంచి ఎలాంటి ఫలితం ఉండదన్నమాట. అలాంటి జాబ్ అది. ఓకేనా అండి. ఇది జాబ్ పరంగా చూసుకుంటే ఇలా డిఫరెన్షియేషన్ ట్విన్ ఫ్లేమ్స్కి దానికి దీనికి ఆ విధంగా. Twin flames యాక్చువల్గా ఇద్దరు కలుసుకొని ఉండాలంటే the worldly things అన్నిటిని వదిలేసేయాలి. ఎందుకంటే ట్విన్ ఫ్లేమ్స్తో మనము బాగా ట్విన్ ఫ్లేమ్స్తో కలిసి జర్నీ చేయాలంటే మనం the సోల్ఫుల్గా ప్యూర్గా ఉండాలి. ఇద్దరిలో ఎవరు ఇంప్యూర్గా ఉన్నా కూడా, మెటీరియలిస్టిక్గా ఉన్నా కూడా కాలం వేరు చేసేస్తుంది. కాలం ఎప్పుడు కలుపుతుంది అంటే twin flames ఇద్దరిని, ఇద్దరు కూడా ఇద్దరి సోల్స్ కూడా ప్యూర్గా ఉండాలి. ఇద్దరి ఇన్సెక్యూరిటీస్ ఎందుకు వస్తాయి? మీలో ఏదో ఒక చెడు ఆలోచన, మనం ఇద్దరం కలిస్తే ఒకరు ఒప్పుకోరు అంటే అది నెగిటివిటీనే కదా. సో నెగిటివిటీ ఉన్నంతకాలం twin flames కలవరు. అందుకనే నేను అంటాను పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి అని. సో పాజిటివ్గా ఉంటేనే twin flames కలుస్తారు, లేకపోతే కలవరు. ఇద్దరు సోల్స్ కూడా ప్యూర్ అవ్వాలి. ఇద్దరు కూడా మంచి, వాళ్ళలో ఏ ఏ లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నీ కరెక్ట్ చేసుకోవాలి. సో మీరు మీలో చాలా ఒక చైల్డిష్ యాక్ట్, ప్లేఫుల్ యాక్ట్, ఏదో ఒక బ్యాడ్ యాక్ట్ ఉంటేనే గాడ్ మిమ్మల్ని మీకు పరిచయం చేస్తాడు. సో మీకు ఇదే అంటే ఇది నమ్మచ్చు నమ్మకపోవచ్చు, బట్ ఈ ట్విన్ ఫ్లేమ్స్కి చాలా జన్మలు ఉంటాయి. సో ఆ జన్మలోని కర్మ తొలగించుకోవడానికి కూడా పుడతారు. సో ఆ కర్మ తొలగించుకోవడం అంటే the final stage twin ఫ్లేమ్స్తో ఇద్దరు కలవటం అనమాట. సో మీకు ఈ జన్మ చాలు ఇంకా ఈ జన్మలో నా కర్మ అంతా రిమూవ్ చేసేసుకోవాలి అన్నప్పుడు ట్విన్ ఫ్లేమ్స్తో కలిసి బతకడానికి ట్రై చేయండి. సో మీ పర్సన్ మీకు సపోర్ట్ చేయకపోతే You are unlucky. మీరు గాడ్ని ప్రే చేయాలి. లేదు నాకు మెటీరియలిస్టిక్ వరల్డ్ కావాలి, ఫ్యామిలీ లైఫ్ అది ఇది ఎంజాయ్మెంట్ అది ఇది కావాలంటే సోల్మేట్ని చూస్ చేసుకోండి. అంతే. ఇదే అండి నాకు తెలిసినంతలో డిఫరెన్సెస్ అయితే ఇవే. అంటే కార్మిక్కి, ట్విన్ ఫ్లేమ్స్కి, సోల్మేట్స్కి డిఫరెన్సెస్ ఇది. ఓకేనా అండి, మీకు అర్థమైందనే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like, comment and subscribe.